మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. బాగి కిచెన్లో వంట చేస్తూ ఉంటే అంజు పాప తలుపు దగ్గరి వరకు వచ్చి, చా వీర్రాలి లక్షణం ఇది కాదు కదా, అడగకూడదు మాట్లాడకూడదు అని అనుకుంటూ మళ్ళీ వెనక్కి వెళ్తూ, చా నీ చెయ్యి నీ కంట్రోల్లో లేనప్పుడు ఇలా మాట్లాడడం తప్పదు, బతిమలాడడం కూడా తప్పదు అని అనుకుంటూ బాగి దగ్గరికి వచ్చి వెనకాలే నిలబడి దగ్గుతూ సౌండ్ చేస్తూ ఉంటుంది. అయితే బాగి మాత్రం అంజు పాప వచ్చినట్లు గమనించినా కూడా పట్టించుకోకుండా తన పాటికి తాను వంట చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే పిల్లల ముగ్గురు చాట్ నుంచి ఇదంతా గమనిస్తూ ఉంటారు. ఎన్నిసార్లు దగ్గినా కూడా సౌండ్ చేసినా కూడా బాగి చూడకపోయేసరికి, ఏంటి నేను మాట్లాడుతుంటే నువ్వు అసలు పట్టించుకోవట్లేదు అని అంజు అంటుంది. ఏంటి అంజు పాప, నువ్వు నాతోనే నా మాట్లాడుతున్నది, ఇంకా నువ్వు దగ్గుతూ ఉంటే మాట్లాడి మాట్లాడి గొంతు రాసుకుపోయి ఇలా అరుస్తున్నావేమో అని అనుకున్నాను అని బాగి అంటే, ఈ ఎక్స్ట్రాలే అస్సలు చేయకు, నేను నీతో మాట్లాడాలి అని అంజు పాప అంటే, సరే నాతో మాట్లాడడానికి ఈ పర్మిషన్లు ఎందుకు అని బాగి అంటుంది. ఈ ఎక్స్ట్రాలే అస్సలు చేయొద్దని చెప్తున్నాను అని అంజు అంటే, నువ్వు ఈ మాట నిన్ను నువ్వు అద్దంలో చూసుకుంటున్నప్పుడు మాట్లాడాలి, నన్ను చూసి మాట్లాడుతున్నావు ఏంటని బాగి అంటుంది. అబ్బా నేను నీతో మాట్లాడాలని చెప్పాను కదా అని అంజు అంటే, నువ్వు కోపంలో కూడా ఎంత ముద్దొస్తుంటావో అని బాగి అంజు బొగ్గల్ని లాగుతూ ఉంటుంది. అసలు నేను పిలుస్తుంటే నువ్వు ఎందుకు పలకట్లేదు అని అంజు అంటే, నా పేరు ఉహుహు దగ్గుతూ పిలిస్తే అది నా పేరు కాదు కదా అని బాగి చూపిస్తూ ఉంటుంది. అయితే మిస్సమ్మ అని పిలుస్తూ ఉంటుంది. నా పేరు అది కూడా కాదు అని బాగి వంట చేసుకుంటూ ఉంటుంది. అయితే నేను అమ్మ అని పిలవాలా ఏంటి అని అంజు వెటకారంగా అంటుంది. అలా వెటకారంగా పిలిచినా కూడా బాగి చాలా సంతోషపడుతూ ఉంటుంది. హలో ఊహల్లో విహరించే ఊహాదేవి, నువ్వు ఊహల్లో విహరించడం కాదు, నేను నీతో మాట్లాడడానికి వచ్చాను. నువ్వు నాతో పోట్లాడుతూ ఉంటే నేను మాట్లాడకుండా వెళ్ళిపోతాను, నువ్వు నాతో మాట్లాడతావా లేదా అని అంజు ప్రశ్నిస్తూ ఉంటుంది. అది అది అని అంజు నసుగుతూ ఉంటుంది. అప్పుడు పిల్లలు ముగ్గురు కూడా తలుపు దగ్గర నుంచి అడుగు అడుగు అని సైగ చేస్తూ ఉంటారు. అప్పుడు కూడా అంజు చెప్పకుండా నసుగుతూ ఉంటే, నీకు ఏం హెల్ప్ కావాలో అడుగు, నేను చేస్తాను అని బాగి అంటుంది. ఏంటి అని అంజు షాకింగ్గా చూస్తూ ఉంటే, అవును ఎప్పుడో ఒకసారి నీకు నాతో సహాయం కావాల్సి వస్తుంది, నువ్వు ఇలా హెల్ప్ అడుగుతావని నాకు ఎప్పుడో తెలుసు అని బాగి అనగానే వెంటనే అంజుకి ఇంకా కోపం వస్తుంది. నేను అడిగానా ఇప్పుడు నాకు నీ హెల్ప్ కావాలని, నాకు ఏ హెల్ప్ అవసరం లేదు అని అంజు అంటుంది. అప్పుడు అమ్ము వాళ్ళు, ఏ అంజు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, అడగవే అడగవే అని తలుపు దగ్గరికి వచ్చిన అంజుని ఇంకా బతిమలాడుతూ ఉంటారు. లేదు నేను ఏమున్నా కూడా డాడ్తోనే డైరెక్ట్గా మాట్లాడుకుంటాను అని అంజు అంటుంది. తర్వాత రణవీర్ తన గ్యాంగుతో సహా అమర్ వాళ్ళ ఇంటి ముందు కార్ని ఆపేస్తాడు. రణవీర్ నువ్వు చాలా రిస్క్ చేస్తున్నావు, లోపల అమరేంద్ర ఉన్నాడు, అతని కంట్లో పడ్డావంటే నిన్ను బయటికి అంత తేలిగ్గా వదలడు, కాబట్టి చెప్పిన మాట వింటావా లేదా అని సౌరవ్ అంటుంటే, లేదు మన శత్రువు ఈ ఇంట్లోనే ఉందని తెలిసిన తర్వాత కూడా నేను ఇంకా ఎలా చూస్తూ ఊరుకుంటాను, నేను లోపలికి వెళ్ళి నేను నా పని పూర్తి చేసుకు వస్తాను అని ఒక మెకానిక్ గెటప్ వేసుకొని రణవీర్ మాట్లాడుతూ ఉంటాడు. చూడు రణవీర్, సరే నేను వద్దన్నా కూడా లోపలికి వెళ్తున్నావు, ఆ అమరేంద్ర కంటపడకుండా పని ముగించుకొని వచ్చేసే, చాలా జాగ్రత్తగా ఉండు అని సౌరవ్ చెప్పటంతో అలాగేనని రణవీర్ అంటారు. తలకి హ్యాట్, ముఖానికి మాస్క్ పెట్టుకొని మెకానిక్ గెటప్లో ఏదో ఒక బాక్స్ పట్టుకొని లోపలికి రాబోతూ ఉంటే అప్పుడే అమర్ ఫోన్ మాట్లాడుతూ కార్ దగ్గరే నిలబడి ఉంటారు. రాథోడ్ కారు టైర్ దగ్గర ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అమర్ని చూసిన రణవీర్ ఒక్కసారిగా గేటు పక్కన దాక్కొని, చా అమరేంద్ర, మొట్టమొదటిసారి నిన్ను చూసి నేను భయపడుతూ వెనకడుగు వేస్తున్నాను, చా ఇదంతా నీ వల్లే అని రణవీర్ లోపలికి వెళ్లకుండా పక్కకు వెళ్ళిపోయి ఉంటాడు. తర్వాత అమర్ చాలా కోపంగా ఫోన్లో వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడే అంజలి పాప వస్తూ ఉంటే, అంజలి పాప ఎక్కడికి వెళ్తున్నావు అని రాథోడ్ అడుగుతూ ఉంటాడు. నేను డాడ్తో మాట్లాడాలి అని అంటే, డాడ్ ముందే ఎవరితో ఫోన్ కాల్లో చాలా కోపంగా మాట్లాడుతున్నాడు, ఇప్పుడు వద్దు అంజలి పాప అని రాథోడ్ అంటాడు. అప్పుడే ముగ్గురు పిల్లలు కూడా అక్కడికి వచ్చేసి ఉంటారు. లేదు, నాకేమైనా డాడ్ అంటే భయం అనుకుంటున్నావా, నేను డాడ్తో మాట్లాడి తీరుతాను అని అంజలి వస్తూ ఉంటే అప్పుడే అమర్ ఫోన్లో చాలా గట్టిగా నోర్ముయ్ అని అరుస్తూ ఉంటాడు. ఆ అరుపుకి పిల్లలందరూ కూడా అక్కడి నుంచి పరుగులు పెడతారు. ఇక రాథోడ్ అయితే ఎక్కడ ఈ అంజలి పాప ఝాన్సీ రాన్లా ముందుకు వెళ్ళింది కదా అని వెతుక్కుంటూ ఉంటే కారుకు వెనకాల టైర్ పై ఎక్కేసి కూర్చొని ఉంటుంది. ఏంటి అంజలి పాప, నువ్వు చాలా బలవంతురాలివి, ధైర్యవంతురాలివి అనుకున్నానే, నువ్వేంటి ఇక్కడ ఎక్కి కూర్చున్నావు? అసలు నువ్వు నాన్నతో ఏం మాట్లాడాలో ముందు నాకు చెప్పు అని రాథోడ్ అంటాడు. ఏమీ లేదు, నిన్న స్కూల్లో ఒక చిన్న గొడవ, పేరెంట్ లేందే స్కూల్కి రావద్దని ప్రిన్సిపల్ చెప్పింది అని అంజలి చెప్తుంది. ఏంటి అంజలి పాప, తప్పు చేస్తే మీ నాన్న పనిష్మెంట్లో పిహెచ్డి చేశాడని నీకు తెలుసు కదా, నువ్వు కనుక ఇప్పుడు వెళ్ళి అడిగావంటే నీ గతి అదో గతే అని రాథోడ్ అంటాడు. నాకు తెలుసు రాథోడ్, ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పు అని అంజలి అంటే, ఆ మిస్ అమ్మ మిస్ అమ్మని హెల్ప్ అడుగు అని రాథోడ్ అంటే, నాకు తెలుగు భాషలో నచ్చని ఒకే ఒక పదం మిస్ అమ్మ, నేను అడగను కాక అడగను, కాబట్టి నా కోసం నువ్వు వెళ్ళి మిస్ అమ్మని హెల్ప్ అడుగు అని అంజలి అంటుంది. ఆశ దోశ అప్పడం వడ నేనెందుకు అడుగుతాను, నువ్వు తిట్టడానికైతే నోరు బాగా ఉపయోగిస్తావు కదా, ఇప్పుడు సహాయం చేయమని కూడా నువ్వే వెళ్ళి మిస్సమ్మని అడుగు, లేకుంటే నీ ఇష్టం, పనిష్మెంట్ తప్పదు అని రాథోడ్ అంటాడు. అప్పుడే అమర్, అంజలి ఏంటి స్కూల్కి టైం అవుతుంటే ఇంకా రెడీ కాకుండా ఏం చేస్తున్నావు అని అమర్ ప్రశ్నిస్తూ ఉంటాడు. డాడ్ నేను రెడీ అయిపోతున్నాను డాడ్, మీకు ఒకసారి గుడ్ మార్నింగ్ చెప్పి వెళ్దామని వచ్చాను డాడ్ అని చెప్పి గుడ్ మార్నింగ్ డాడ్ అని చెప్పి అంజలి లోపలికి పరుగులు పెడుతుంది. తర్వాత అమర్ కూడా లోపలికి వెళ్తాడు. అప్పుడే రణవీర్ బాక్స్ పట్టుకొని వస్తూ ఉంటే, హలో ఎవరు నువ్వు, ఇలా నీ పాటికి నువ్వు లోపలికి వెళ్తున్నావు అని రాథోడ్ రణవీర్ని ప్రశ్నిస్తూ ఉంటాడు. నేను ప్లంబర్ని, పెద్ద సార్ పిలిస్తే వచ్చాను అని అనడంతో, ఓ అవునా, అయితే సరే సరే లోపలికి వెళ్ళు, లోపల మా అమ్మగారు ఉంటారు, ఏం పని చేయాలో చేసేసి వెళ్ళు అని రాథోడ్ అంటాడు. అప్పుడే అరు, అయ్యో నా ఇంట్లోనే నేను దొంగలా తిరగాల్సి వస్తోంది అని బాకీ చూడకూడదని అరు మెల్లగా చప్పుడు చేయకుండా వెళ్తూ ఉంటుంది. అప్పుడే రణవీర్ సరిగ్గా లోపలికి వస్తూ ఉంటాడు. ఎవరితను అని ఆరు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఉన్నట్లుండి గాలి వచ్చి రణవీర్ పెట్టుకున్న హ్యాట్ కాస్త కింద పడిపోతుంది. అప్పుడు ఆరు, అరే మనోహరి భర్త ఇతను ఈ నేరుగా లోపలికి వచ్చేస్తున్నాడు ఏంటి, ఎందుకు వస్తున్నాడు అని ఆరు అనుకుంటూ ఉంటుంది. ఓ మనోహరి కోసం వస్తున్నాడా, అని ఆరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెళ్ళు వెళ్ళు, మనోహరి ఆ గదిలోనే ఉంది, వెళ్ళు వెళ్ళు వెళ్ళి తీసుకువెళ్ళిపో అని ఆరు తన పాటికి తాను చెప్పుకుంటూ ఉంటుంది. అయ్యో దేవుడా, నా మాట నా బాధలు ఆయనకి ఈ ఒక్కసారికి వినపడేలా చెయ్యి దేవుడా అని ఆరు అనుకుంటూ ఉంటుంది. అయితే మనోహరి ఏ గదిలో ఉందో తెలియక అక్కడే నిలబడి చుట్టూ చూసుకుంటూ ఉంటారు. అప్పుడే బాగి అక్కడికి వస్తూ ఉండటంతో ఆరు తలుపు చాటున దాక్కొని ఉంటుంది. హలో, ఎవరండి మీరు, ఎందుకండి వచ్చారు అని బాగి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను ప్లంబర్ని అని చెప్పటంతో, ఓ మీరా అత్తయ్య మామయ్య ఇలా రండి అని బాగి పిలవటంతో, ఓ ప్లంబర్ వచ్చేసారా, ట్యాంక్ క్లీన్ చేయాలి కదా బాబు, సరే సరే వెళ్ళి ట్యాంకులు క్లీన్ చేయి, ముందు మనోహరి గదిలో ఉన్న ట్యాంక్ని క్లీన్ చేయి, ఎందుకంటే మనోహరి ఎక్కడికో బయటికి వెళ్ళాలంట అని నిర్మలమ్మ చెప్పటంతో, ఎక్కడ ఆ గది ఎక్కడా అని రణవీర్ అడుగుతూ ఉంటారు. అదిగో అదే బాబు మనోహరి గది, ముందు ఆ గదిలో ఉన్న ట్యాంకుని క్లీన్ చేయి అని అనడంతో అలాగేనండి అని అతను మనోహరి గదిలోకి వెళ్తూ ఉంటాడు. వెళ్ళు వెళ్ళు మనోహర్ని తీసుకువెళ్ళిపో, మనోహరి నువ్వు నా భర్త చేత మూడు ముళ్ళు వేయించుకొని నీ సొంతం చేసుకుందామని అనుకున్నావు కదా, ఇప్పుడు నీ మెల్లో మూడు ముళ్ళు వేసిన వాడు వచ్చేశాడు, ఇప్పుడు నిన్ను అతను తీసుకువెళ్ళిపోయాడా, ఇక ఎప్పటికీ నువ్వు మాకు కనిపించనే కనిపించవు, అంత దూరం నిన్ను పంపించేస్తాడు అని ఆరు చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. అప్పుడే మనోహరి గోరాతో ఫోన్ కాల్ మాట్లాడుతూ ఉంటుంది. గోరా, నేను చాలా కష్టపడి ఆ అస్థికలు ఉన్న లాకర్ నెంబర్ని అమర్ దగ్గర తెలుసుకున్నాను, ఆ అస్థికల్ని మనం తీసేసుకొని నీకు ఇచ్చేస్తాను, ఆ అస్థికల ప్లేస్లో వేరొక అస్థికల్ని పెట్టేద్దాము, ఇక ఎవరికీ కూడా డౌట్ రాదు అని మనోహరి అంటుంది. ఇచ్చేసే మనోహరి, అప్పుడు ఎప్పటికీ ఆత్మ నీకు అడ్డు రాకుండా నేను చేస్తాను కదా అని గోర అంటే, నువ్వు అదొక్కటే కాదు గోర, ఇంకొక పని కూడా చేసి పెట్టాలి, ఇంకొకరి ప్రాణాలు తీయాలి, అది ఎవరో కాదు నా భర్త రణవీర్ ప్రాణాలు తీసేయాలి, వాడు ఎప్పుడు ఎక్కడి నుంచి వచ్చి నా ప్రాణాలు తీసేస్తాడో అని నాకు టెన్షన్గా ఉంది, వాడి అడ్డు తొలగించేసేయాల్సింది నువ్వేనని మనోహరి ఫోన్లో చెప్తూ ఉంటే అప్పుడే రణవీర్ మెల్లగా డోర్ని ఓపెన్ చేసి వచ్చేశాను మనోహరి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. వాడు ఎప్పుడు ఎలా వచ్చి నాపై దాడి చేస్తాడో అని నాకు పిచ్చెక్కిపోతోంది, ముందు వాడి ప్రాణాలు కూడా తీసేసేయ్ అని మనోహరి ఫోన్లో చెప్తుంటే, మనోహరి ముందు ఆ అస్థికలు నా సొంతం కానివ్వు, తర్వాత వాడి ప్రాణాలు తీసేస్తాను అని గోరా చెప్పటంతో అలాగేనని మనోహరి ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే అక్కడికి వచ్చిన రణవీర్ని చూసి, ఏ ఎవరు నువ్వు ఇలా గదిలోకి వచ్చేసావు, చెప్పు చెప్పు అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. ఆలస్యం చేస్తే ప్రాణాలు పోతాయి అని రణ్వీర్ అనడంతో, ఏంటి ప్రాణాలు పోవటం ఏంటి అని మనోహరి టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటుంది. అదే మేడం, వాష్రూమ్ ట్యాంక్ క్లీన్ చేయటానికి వచ్చాను, ఆలస్యం చేస్తే ఇబ్బంది అయిపోతుంది కదా, ప్రాణాలు కూడా పోతాయి కదా, ఆ కంప భరించలేరు కదా అని రణవీర్ కవర్ చేస్తారు. ఓ నువ్వా, వెళ్ళు వెళ్ళు, వాష్రూమ్ అక్కడ ఉంది, క్లీన్ చేయి అని మనోహరి ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. అప్పుడే వాష్రూమ్ దగ్గరికి వెళ్ళిన రణవీర్ గొంతు పట్టుకొని నిలబడడానికి వచ్చినట్లు మనోహరి వెనకాలే వస్తూ ఉంటాడు. అయితే మనోహరి గది బయటికి వెళ్ళిపోతుంది. చా, తప్పించుకున్నావు మనోహరి, నువ్వు నాకు అడుగు దూరంలో ఉన్నా కూడా నేను నిన్ను ఎందుకు వదిలేశానో తెలుసా? నాకు కావాల్సింది నీ ప్రాణాలు కాదు, నువ్వు చేసిన దానికి నువ్వు నా కళ్ళ ముందరే శిక్ష అనుభవించాలి, అందుకే నేను ఇప్పుడు నిన్ను వదిలేశాను, అనుభవించేలా చేస్తాను, నా కళ్ళ ముందరే నువ్వు శిక్ష అనుభవించేలా చేస్తాను. నువ్వు ఎంతో అపురూపంగా కట్టుకున్న ఈ కోటని మొత్తం కూడా నేను కూల్చేస్తాను. అది ఎంతో దూరంలో లేదు, చూస్తూ ఉండు మనోహరి అని రణవీర్ మనసులో అనుకుంటూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటాడు. తర్వాత మనోహరి కారు ఎక్కి బయలుదేరుతూ ఉంటుంది. అప్పుడే బాగి పైనుంచి గమనిస్తూ ఉంటుంది. ఏమైంది మిస్సమ్మ, మనోహర్ని అలా చూస్తున్నావు అని రాథోడ్ అడుగుతూ ఉంటే, ఈసారి మనోహరి మంచితనం ముసుగులో ఏదో ప్లాన్ చేస్తుంది, అది ఏంటన్నది ఆలోచిస్తున్నాను అని బాగి చెప్తుంటే ఆరు గార్డెన్లో నుంచి వీళ్ళ మాటలు వింటూ ఉంటుంది.